మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మరిదాస్ గారు ఏంటి మరి తిప్పతీగ చూపించారు, అంతర పంట ఇంకొకటి వేశాను అన్నారు, మధ్యాహ్నం పప్పు కూర ఆకుకూర వేసి తిన్నాను అంటున్నారు, దానికి దీనికి లింక్ ఉంది అంటున్నారు, ఏం అర్థం కావట్లేదు నాకు అసలు.
అమ్మా. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఏంటి అంతర పంట ఏంటి?
హ్మ్. అంతర పంట అంటే దాన్నే సరస్వతి ఆకు అంటారు. పప్పు కూరలో వేసుకోవచ్చు.
ఓకే.
నేను వారానికి 2 ట్రిప్పులు పప్పు కూర వండమంటాను మా భార్యని. ఎందుకంటే అంత శక్తి ఉంటుంది. పప్పు కూరలో అంత శక్తి ఉంటుంది. దాంట్లో బ్రెయిన్ మీద పనిచేస్తుంది. గమనించండి.
అవును, సరస్వతి ఆకు చాలా మంది నర్సరీల్లో మొక్కలు కూడా తీసుకొచ్చి పెరట్లో పెట్టుకుంటున్నారు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళకు చిన్న గార్డెన్ ఉన్నా కూడా చాలామంది సరస్వతి ఆకుని చిన్న చిన్న గార్డెన్లో పెంచడం చూశాను.
హ్మ్. హ్మ్.
కానీ ఒక తోట వేసి, అంటే మీరు ఇలా పందిర్లు వేసి ఒక పంట కింద అంతర పంటగా పండించడం అనేది నేను చూడడం అనేది ఫస్ట్ టైం మరిదాస్ గారు.
అవును. హ్మ్. అవునమ్మా. మరి సరస్వతి తల్లినన్నా మర్చిపోతారు కానీ ఈ భారతదేశంలో సరస్వతి ఆకంటే చదువు ఎక్కువ వస్తుంది అనేది చాలామంది తెలుసు.
అవును అవును, పిల్లలకి జ్ఞాపక శక్తి కూడా పెరుగుతుంది, చదివింది గుర్తుంటుంది అని కూడా పెద్దలు చెప్పడం విన్నాను.
సరస్వతి లేహం కూడా. ఆ, అవును. అవును. ఆకుకూరలో కూడా తోటకూర, గోంగూర, బచ్చల కూర ఎలాంటిదో దాని మీద అధిక గుణం కలిగిన సరస్వతి ఆకు.
ఓకే.
అంటే చాలామందికి కంఠస్వరం బాగుంటుంది, బ్రెయిన్ మీద కూడా బాగుంటుంది.
ఇప్పుడు ఇక్కడి నుంచి ఆ లాస్ట్ వరకు వేశారా? లాస్ట్ వరకు వేశారు.
వేసామమ్మ. మొత్తం ప్రతి యొక్క అంటే చూశారు కదా, ఆ చివరి వరకు ఉంది.
అవును అవును, ఓకే. మరి ఈ వాటర్ ఇవ్వడం అనేది ఈ పంటకి ఈ పంటకి ఒకటే క్వాంటిటీలో ఇస్తే సెట్ అవుతుందా మరి రెండు పంటలకి?
ఇప్పుడు దీనికి మాగాడి ఏ విధంగా వాటర్ కావాలో అట్లున్న ఇబ్బంది ఏం లేదు సరస్వతి ఆకు.
ఆహాహా! పూర్తిగా నీళ్ళల్లో ఉన్నా కూడా ప్రాబ్లం ఉండదా పంటకి?
అవును, ఉండదు.
ఓకే. నిజంగా చాలా గ్రేట్ మరిదాస్ గారు.
ఓకే.
ఎంతోమంది రైతులకి మీరు ఆదర్శం నాకు తెలిసి.
అవును.
చాలామంది రైతైనా సరే ఆ పంట చేతికొచ్చే వరకు కూడా నమ్మకాలు ఉండవు వాళ్ళకి.
అవును.
ఎక్కడో చోట అప్పు తీసుకొచ్చి ఈ పంట కాకపోతే ఇంకో పంట చేతికొస్తుంది అని ఆశతో పండిస్తారు ప్రతి పంటను కూడా.
అవును. అవును.
ఏదో వాళ్ళు అనుకున్న దాని మీద ఒక రూపాయి ఎక్కువ వస్తే చాలు, వాళ్ళ ఫేసుల్లో నిజంగా వెలిగిపోతూ ఉంటాయన్నమాట. కోటి కాంతులు వాళ్ళ మొహాల్లో కనిపిస్తూ ఉంటాయి.
అవును.
అలాంటిది మీరు ఇన్కమ్ అనేది ఆశించకుండా కేవలం ఆరోగ్యం బాగుంటే అన్నీ బాగున్నట్టే, మనం బాగుంటే మన ఫ్యామిలీ బాగున్నట్టే అని మీ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ కూడా ఇంకొంతమంది ఆరోగ్యం ఎలా కాపాడుకోవచ్చు, వాటికి కావలసిన మెడిసిన్ ఏంటి అనేది మీరు తెలుసుకుని పండిస్తున్నారు అంటే నిజంగా చాలా సంతోషంగా ఉంది నాకు ఈరోజు మీతో మాట్లాడడం.
హ్మ్. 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 అవును. హ్మ్. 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 ఓకే.
చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
హ్మ్.
ఒక్కసారి ఆ పంట లోపలికి వెళదాం మనం మరిదాస్ గారు, దగ్గర నుంచి చూపిద్దాము.
ఓకేనమ్మా.
ఇదంతా సరస్వతి ఆకు.
అవునమ్మా.
ఓకే.
ఇది మార్కెట్లో కూడా ఆకు దొరుకుతుంది మరి దాస్ గారు, అంటే కూరలా అమ్ముతున్నారు, ఆకుకూరల తోటకూరలాగా.
అదే. ఓకే, మంచిది, సంతోషం. ఓకే.
అంటే చాలా రేర్ అనమాట. ఎప్పుడన్నా ఒక్కసారి మనకి లక్కీగా కనిపిస్తుంది అంటారు కదా, అలా.
అవును.
ఇదిగోండి సరస్వతి ఆకు. దీని ఆకారం కూడా చూడండి, మన బ్రెయిన్ సైజులోనే ఉంటుంది, అదే ఆకారంలో. సో పిల్లలకి ఇవి అప్పుడప్పుడు ఈ సరస్వతి ఆకు కషాయం కానీ పప్పులో కానీ వేసి వండి పెడితే వాళ్ళకి మెమరీ పవర్ పెరుగుతుంది అని పెద్దలు చెప్తూ ఉంటారు. దాన్ని ఇప్పటికీ కూడా చాలామంది ఆచరిస్తూ నర్సరీలో దొరికే మొక్కల్ని తీసుకొచ్చి ఇంట్లో పెంచుకోవడం స్టార్ట్ చేశారు. మరీదాస్ గారు చూడండి, ఏదైతే తిప్పతీగ పైన ఆ పందిరి వేసి పెట్టారో ఆ మొత్తం అంతర పంటగా కింద వరకు కూడా ఈ సరస్వతి తోటను కూడా వేసి ఆయన ఇక్కడ వరకు చాలామంది వచ్చి తీసుకువెళ్తూ ఉంటారు. ఆయన ఫ్యామిలీలో వండుతూ ఉంటారు. ఆయన ఆ ఆకు వల్ల అన్ని బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి ఆయన పంటగా కూడా వేసి ఇదొక పంట పండిస్తున్నారు, సరస్వతి ఆకు పంట అన్నమాట. ఇది కూడా 70 సెంట్లలో పండిస్తూ ఉన్నారు చాలా సక్సెస్ఫుల్గా. అదే 9 నెలల నుంచి కూడా ఈ పంట ఎప్పుడైతే వేశారో అప్పటి నుంచి ఈ సరస్వతి ఆకును కూడా పండిస్తున్నారు. ఈ పంట కూడా చాలా తక్కువ ఖర్చు. అలాగే కొన్ని మొక్కలు తెచ్చుకొని నాటుకొని, ఇది కూడా తీగజాతి మొక్క కాబట్టి ఈజీగా పాకిపోతుంది, త్వరగా చేతికొస్తుంది, తక్కువ ఖర్చు, ఎక్కువ ఆరోగ్యం. మరీదాస్ గారు, ఇదేంటి ఇది కూడా తీగజాతి మొక్కలా ఉంది, దీనికి కూడా పందిరి వేశారేంటి?
ఇది తీగ జాతిలో కూడా పొడపత్రి అనేది ఇక తీగ జాతి సంబంధించిందమ్మ. ఈ తీగ జాతి కూడా జీవాలకి కంటి పొర తెల్ల పొర వచ్చినప్పుడు పూర్వీకుల నుంచి అంటే మన పితరుల నుంచి జీవాలకి కంట్లో పోస్తారు, తెల్ల పొర అనేది తగ్గుతుంది.
ఓకే.
తర్వాత ఇది చాలా కొంచెం జీవాలకి కొంత ఇస్తే జీర్ణ వ్యవస్థ మీద కూడా బాగా పనిచేస్తుంది.
అంటే దీన్ని కూడా పంటలో వేయాలనుకుంటున్నారా మీరు తర్వాత?
మరి వేయాలనే కదా, దీంట్లో కూడా అంత ఔషధ గుణాలు ఉన్నాయని
ఓకే.
చాలా.
ఏంటండి ఏం పేరు అన్నారు ఇది?
ఇది పొడపత్రి అంటారమ్మా.
పొడపత్రి. పొడపత్రి ఇది కూడా తీగజాతి మొక్కే.
అవును అవును.
ఇది అంటే జంతువులకే అన్నారు, మనుషులకి ఎలా ఉపయోగపడుతుంది ఇది?
మీరు ఇంకెవరో గమనించలేదు. ఈ ప్రకృతిలో చూడండి, ఈ ఆకులు ఉన్నాయా? ఈ ఆకులు తిని పంచదార తిన్నా కానీ తెలియదు, అంతే కదా మరి.
అవునా? ఓకే.
చూడండి, ఎవరైనా భారతదేశంలో ఎవరైనా సరే ఈ పొడపత్రి ఆకు అనేది తూర్పుని సూర్యుడు ఉదయిస్తున్నాడంటే ఎంత నిజమో, ఈ ఆకులు తిని పంచదార తినమనండి, తెలియదు.
ఓకే.
అందుకే కొంత షుగర్ వ్యాధి మీద పనిచేసే ఔషధం ఇది.
మళ్ళీ అటు ఇటు వచ్చి మీరు డయాబెటీస్కి ఇంకొక తోటను రెడీ చేస్తున్నారనమాట.
అవును, వృక్షశాస్త్రంలో కూడా రాయబడింది. అందువల్ల ఈ పంటకు వేయాలని నాకు మరి షుగర్ వ్యాధి ఉంది కదా, మరి నేను ఇది ఉపయోగించుకుంటాను.
ఓకే. తిప్పతీగ, పొడపత్రి, సరస్వతి ఈ 3 పంటల్ని పండిస్తున్న రైతు పరిమే మరీదాస్.
సరస్వతి.
ఓకే. మరీదాస్ గారి ఫ్యామిలీని పరిచయం చేయబోతున్నారు.
నాని ఓకే.
వీళ్ళందరి సహకారంతోనే ఇంత సక్సెస్‌ఫుల్‌గా ఆయన ఈ పంటలన్నీ పండించగలుగుతున్నాను అని అంటున్నారు. వాళ్ళని మనం కూడా ఒకసారి పరిచయం చేసుకుందాం. మరీదాస్ గారు చెప్పండి.
ఈమె నా భార్య అండి.
ఆంటీ గారు. ఓకే. నమస్తే ఆంటీ. ఓకే.
మరి అదేవిధంగా మా పెద్ద అబ్బాయి అండి, ఈయన చిన్న అబ్బాయి.
హ్మ్. హుహు. హ్మ్.
అంటే నాలుగు కోళ్ళు ఎంత కరెక్ట్గా ఉంటుందో మా జీవితానికి మా కుటుంబానికి ఎంత కరెక్ట్గా ఉన్నాం కాబట్టి ఎవరు ఏ మాటలన్నా కానీ, ఎన్ని అపకీర్తుల మాటలన్నా కానీ నిగ్రహశక్తి కలిగి ఈ ప్రపంచంలోనే మొట్టమొదటి పంటగా మేము సాధించగలిగాం.
హ్మ్. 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 పండించారు. పిల్లలు ఏం చేస్తున్నారు మీ పిల్లలు?
మరి ఆయన పెద్ద ఆయన అయితే ఇంటర్మీడియట్ చేశాడు, బైపీసీ చేశాడు.
హ్మ్. హ్మ్.
తర్వాత ఈయన రెండో ప్రసన్న కుమార్ ఈయన పేరు, ఆయన పేరేమో అరుణ్ కుమార్.
హ్మ్. హ్మ్. ఓకే.
ప్రసన్న కుమార్ గవర్నమెంట్ హాస్పిటల్లో ల్యాబ్లో చేస్తున్నాడు.
ఓకే.
ఆ Certificate కూడా వచ్చేస్తుంది.
Nice. Nice. హ్మ్.
వచ్చినాక మరి మంచి ల్యాబ్ పెట్టి పేదవారికి ఎంత సేవ చేయాలని నా ఉద్దేశం కలిగి ఉన్నాను.
హ్మ్. హ్మ్. ఓకే. స్వీట్ స్వీట్ ఫ్యామిలీ Maridas గారు. చక్కగా ఆంటీ గారు.
సరే, మా ఆయన మా చింతాత గారు అబ్బాయి.
ఆ! చెప్పండి. ఓకే.
మరి ఆయన నేను కూడా మా 15 సంవత్సరాల నుంచి తిప్పతీగ నుంచి తిప్పసత్తు తయారు చేసి గవర్నమెంట్ చెట్లలో కానీ చింతమ్మ చెట్లలో కానీ గచ్చ పొదల నుంచి కూడా తీసుకొచ్చి మేము ఆరోగ్యం పొందటానికి చాలామందికి అంటే బంధుమిత్రులకు కూడా ఇది ఉపయోగకరంగా అంత శ్రమపడి మరి ఈ యొక్క మందు తయారు చేస్తున్నాం.
హ్మ్. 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 చేస్తూ ఉన్నారు 15 ఇయర్స్‌గా.
మరి నేను 1995 కాడి నుంచి ఈ యొక్క ఔషధం గురించి తెలుసు కాబట్టి ఈ తీగజాతి అంటే సరస్వతి, పొడపత్రి, తిప్పతీగ నుంచి తిప్పసత్తు కూడా తెలుసు కాబట్టి ఆరోగ్యం మహాభాగ్యం కనుక మా కుటుంబం శుభ్రంగా ఉండాలి, అందరి కుటుంబాలు కూడా శుభ్రంగా ఉండాలని ఈ ప్రకటన చేస్తున్నాను ఈరోజు.
ఓకే. హ్మ్. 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 Okay. Thank you. Thank you so much Maridas గారు.
ఓకే అమ్మా.